హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్ రెసిపీ ఏంటో గెస్ చేయగలరా? ఇది రోటీలోకి, చపాతీలోకి, పులావ్లోకి చాలా excellent ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను కాళ్ళతో ఈరోజు ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాయ కోసం అయితే నేను 750 గ్రాముల దాకా కూడా మేక కాళ్ళని చిన్న చిన్నగా కట్ చేయించుకొని తీసుకున్నా. ఆల్రెడీ ఒకసారి వాష్ చేసుకున్నా. ఇప్పుడు రెండోసారి ఇందులోకి కాస్త పసుపు, కాస్త ఉప్పు అయితే వేసుకొని ప్రతి ముక్కను కూడా ఇలా మనం కాస్త రుద్దినట్టయితే అండ్ రబ్ చేసినట్టయితే ఇందులో ఇంకా ఎక్కడైనా కూడా నీచు వాసన ఉన్నా లేదా డర్ట్ ఉన్నా డస్ట్ ఉన్నా కూడా అన్నీ కూడా ఇలా చేయడం వల్ల మొత్తం పోతుంది, శుభ్రం అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని వంపేద్దాం వాటరు. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, కాస్త ఉప్పు అయితే వేసేసుకొని కలిపేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేద్దాం మూత పెట్టి. ఇప్పుడు 2 మీడియం సైజు టొమాటోలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని టొమాటో ప్యూరీ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అరకట్ట దాకా కూడా ఫ్రెష్ పుదీనా తీసి బాగా ఫ్రెష్గా ఉంటుంది అనేది బాగుంటుంది పాయాకి. ఇప్పుడు దీన్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇది కూడా ఇంకొక బౌల్లోకి వేసి మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని వాటిని కూడా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక బౌల్లోకి వేసి రెడీగా పెట్టేసుకుందాం. తర్వాత ఒక పావు కట్ట దాకా కొత్తిమీరను కూడా నీట్గా శుభ్రం చేసుకొని ఇది కూడా చిన్నగా కట్ చేసుకొని ఇవన్నీ కూడా మనము పాయాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట రెడీగా పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని అవి కూడా మెత్తని పేస్ట్ చేసేసుకొని దాన్ని కూడా ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇది మిక్సీ జార్లోకి మనము పుదీనాను కూడా వేసేసుకుందాము. తర్వాత 7-8 దాకా పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఒక స్పూన్ దాకా కూడా జీలకర్ర, అలాగే ఒక 2 ఇంచుల దాకా చెక్క, ఒక 5-6 లవంగాలు, ఒక 2 యాలకులు, తర్వాత ఒక 2 ఇంచుల దాకా అల్లము, ఒక 6-7 దాకా వెల్లుల్లిపాయలు, అలాగే కాస్త కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని కాస్త వాటర్ని అయితే యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుందాం. అలాగే అందులోకి 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పక్కన చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని అయితే ఫస్ట్ యాడ్ చేసేద్దాం. అండ్ దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అయ్యేదాకా అండ్ పచ్చివాసన పోయేదాకా కూడా బాగా వేపేసుకోవాలి. తర్వాత ఇది కాస్త ఫ్రై అయినట్టు అనిపించిన తర్వాత మనం ఇందులోకి పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది కూడా వేసాక మళ్ళీ ఒకసారి అంతా కూడా కలపాలి, లేదంటే తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే మనం వాటర్ అనేది యాడ్ చేయలే కాబట్టి. ఇప్పుడు ఇందులోకి టొమాటో ప్యూరీ కూడా వేసేస్తుంది. ఇప్పుడు ఈ 3 పేస్ట్లు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీదనే, ఎట్టి పరిస్థితుల్లో కూడా హై ఫ్లేమ్ అనేది పెట్టకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది పాయ. చూసారు కదా, మొత్తం అంతా కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పాయాను వేసుకుందాం. ఈ పాయ వేసిన తర్వాత కూడా దాదాపు ఒక నిమిషం పాటు మనం అంతా కూడా బాగా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలిపేసుకోవాలి. అప్పుడే ప్రతి ముక్కకు కూడా ఉప్పు కారం అనేది బాగా పట్టేస్తుంది. చూసారు కదా, నేను ఇందులోకి కాస్త ఉడకడానికి సరిపడా కాస్త మసాలా వాటర్ని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా కూడా మనం దీన్ని బాగా మెత్తగా ఉడికించుకుందాము. ఇది బాగా మెత్తగా ఉడికితేనే పాయ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, లేదంటే టేస్ట్ అనేది కాస్త చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము చల్లారిన తర్వాత చూద్దాం ఒకసారి విజిల్ తీసేసి ఉడికిందో లేదో. వావ్, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కాబట్టి ఉడికినట్టు మనకు అర్థమవుతుంది కదా. ఒకసారి అంతా కలిపి చూద్దాము. మనకు ముక్క ఉడికిందా లేదా కన్ఫర్మ్ కావడానికి ఒక ఫోర్క్ తీసుకొని మనం ఇలా ఒక ముక్కను గుచ్చినట్టయితే మనకు తెలిసిపోతుంది అనమాట ముక్క ఉడికిందా లేదా. వావ్, చూడండి మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా సాఫ్ట్గా ఉడికితేనే మనకు పాయ అనేది రుచిగా ఉంటుందన్నమాట బాగా. చూడండి చాలా బాగుంది కదా, సాఫ్ట్గా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి కాస్త ఉప్పు వేసేసుకుందాము. అండ్ ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాము. నేను ఇది రోటీలోకి చపాతీలోకి చేయట్లేదు. అండ్ దీన్ని రస్కుతో మేము సూప్ లాగా తీసేసుకుంటున్నాం అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అండ్ నెక్స్ట్ ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. అదే నేను కాస్త పల్చగా చేసేసాను. సో మీకు కూడా నచ్చింది కదా, చాలా స్ట్రెంగ్త్ అండి ఇది, పిల్లలకి ఇంకా బలం అనమాట. సో మీరైతే ఈ వీడియోని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నా వీడియోలు చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.